Vemulawada పరిధిలోని కోనాయిపల్లికి చెందిన వేదిరే గణేష్ గౌడ్ అనే యువకుడు హై ఫీవర్తో బాధపడుతూ హైదరాబాద్లోని ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. నిరుపేద కుటుంబానికి చెందిన గణేష్ వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో విషయం తెలుసుకున్న my Vemulawada charitable సభ్యులు శనివారం రోజున వారి ఇంటికి వెళ్లి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ట్రస్ట్ సభ్యులు గణేష్ త్వరగా కోలుకుంటారని వారి కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మధు మహేష్, గొంగళ్ల రవికుమార్, డాక్టర్ బెజ్జంకి రవీందర్, తాళ్లపల్లి ప్రశాంత్, పొలాస రాజేందర్, ప్రతాప నటరాజు, తోట రాజు, గొట్టె మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
నిమ్స్లో ఉన్నాడా? మొన్న ఏదో గోపికృష్ణ ఏదో కరీంనగర్ హాస్పిటల్ పెట్టారు కదా, సాయి కృష్ణ గోపికృష్ణ ఏదో హాస్పిటల్.
అక్కడికి వెళ్ళి పంపించారు. ఫస్టే అటే తీసుకుపోతే అయిపోయింది.
ఎట్లున్నా ఇప్పుడు బాబుకు?
గణేష ఈ రోజున కోనాయపల్లె గ్రామం వచ్చి వెదిరే గణేష్కు my charitable ట్రస్ట్కు మా దృష్టికి తీసుకురాగా ఆయన ఆరోగ్యం మంచిగా లేక కోమాలకు వెళ్ళడం జరిగింది. మా my Vemulawada trust దృష్టికి తీసుకురాగానే మా ట్రస్ట్ సభ్యులు మనిషికి 500, 200, 1000 ఇట్లా కొట్టి ఇవ్వడం జరిగింది. వారికి ఈ రోజున 10,000 రూపాయలు అందజేయడం జరిగింది.
కోనాయపల్లి గ్రామానికి చెందిన వెదర గణేష్ గౌడ్ అనే వ్యక్తి హై ఫీవర్తో చాలా సీరియస్ అయ్యి కోమాలో పోవడం జరిగింది. My Vemulawada charitable ట్రస్ట్ను ఆశ్రయించి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న సమయంలో my Vemulawada చారిటబుల్ను ఆశ్రయించడం జరిగింది. My Vemulawada charitable trust నుంచి వెళ్ళి వారు కోరగానే దాతల సహాయ సహకారంతో 10,000 ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. వారికి దాతలకు పేరు పేరున ధన్యవాదాలు చేయడం తెలుపుతున్నాను.
కొనాపల్లి గ్రామానికి చెందిన వెదిర గణేష్ అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నానని my Vemulawada charitable trust దృష్టికి వారి సన్నిహితులు తెలపడంతో ట్రస్ట్ గ్రూపుల్లో మరియు వాట్సాప్ ఇతర గ్రూపుల్లో సోషల్ మీడియా ద్వారా ప్రచారం మన గ్రూపులలో పోస్ట్ చేయగా దాతలు స్పందించి 8,000 చిల్లర విరాళాల రూపంలో అందించారు. దానికి ట్రస్ట్ ద్వారా మరికొంత కలిపి ఈరోజు వారి కుటుంబ సభ్యులకు 10,000 రూపాయలు అందజేయడం జరిగింది. వెదిర గణేష్ గారి ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని my Vemulawada charitable trust తరఫున కోరుతున్నాం.